రైతుబంధుపై కాంగ్రెస్ ప్రభుత్వం దొంగ నాటకాలు ఆడుతుందన్నారు మాజీ మంత్రి Jagadish Reddy. రైతు బంధుని వేసినట్టు చేసి మళ్లీ ఆగేలా చేసింది కాంగ్రెస్ నేతలే అంటూ విమర్శలు చేశారు. రైతుల విషయంలో బీఆర్ఎస్ రాజకీయం చేయదని స్పష్టం చేశారు. ఖరీఫ్ రైతు భరోసాపై రేవంత్ ప్రమాణం ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. రైతు భరోసా ఇచ్చే ఉద్దేశం లేకనే కుంటి సాకులు చెబుతున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇక ఇదే చివరి రైతు బంధు అంటూ మాజీ మంత్రి Jagadish Reddy ఆరోపణలు గుర్తించారు.
మాట ఇచ్చి మోసం చేసి ప్రజలకు అడిగిన ప్రతి హామీ ఇచ్చి ఒక్కటి కూడా నెరవేర్చకుండా మోసం చేస్తున్న విధానం ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. ప్రత్యేకించి రైతుల విషయంలో ఎంత మోసపూరితంగా, ద్రోహపూరితంగా వ్యవహరిస్తుందో కూడా రైతాంగానికి అందరికీ కూడా అర్థమైంది. రైతు బంధు విషయంలో మొదటి నుంచి కూడా అబద్ధాలు చెప్తూ వచ్చింది ప్రభుత్వం, మోసం చేస్తూ వచ్చింది. రైతు రుణమాఫీ విషయంలో కావచ్చు, బోనస్ విషయంలో కావచ్చు, ఇప్పటికీ రైతుల్ని ఇచ్చిన హామీల విషయంలో మూడిట్లో మోసం చేసింది. నీళ్లు, కేసీఆర్ ఇచ్చిన నీళ్లు, కేసీఆర్ ఇచ్చిన కరెంటు కూడా చక్కగా ఇవ్వలేక అసమర్థతను బయటపెట్టుకుని లక్షలాది ఎకరాల్లో పొలాలు ఎండబెట్టి రైతాంగానికి వేలాది కోట్ల రూపాయలు నష్టం చేసింది. ఇవాళ రైతు బంధు విషయంలో కేసీఆర్ స్పష్టంగా చెప్పారు మొదటి రోజు నుంచి, వెంటనే వెయ్యాలి రైతు బంధు, రైతులను ఆదుకోవాలి, మొత్తం ఐదు ఎకరాల వరకు ఇస్తానంటే కుదరదు, ఆరేడు ఎకరాలు ఉన్న రైతు రైతే, ఎంత చెట్టుకు అంతే గాలి, ఎన్ని ఎకరాలు ఉంటే అంత పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది రైతు, కాబట్టి ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందనే డిమాండ్ కేసీఆర్ గారు చేసిన తర్వాత పదే పదే ఆ విషయం పైన మాట్లాడిన తర్వాత ఇవాళ భయానికి ఏదో కొద్ది మందికి చేసినట్టు చేసి మళ్ళీ ఆపి నాటకాలు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చి మోసం చేసి ప్రజలకు అడిగిన ప్రతి హామీ ఇచ్చి ఒక్కటి కూడా నెరవేర్చకుండా మోసం చేస్తున్న విధానం ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. ప్రత్యేకించి రైతుల విషయంలో ఎంత మోసపూరితంగా, ద్రోహపూరితంగా వ్యవహరిస్తుందో కూడా.